Hi, hello, welcome back to my channel Bindu's Bliss. ఈరోజు నేను మీ అందరికీ ఇక్కడ ఇంగ్లాండ్ దేశంలో మన ఇండియన్ లేడీస్ అందరూ శారీస్ కట్టుకొని శారీ పెరేడ్లో పాల్గొనడం చూపిస్తున్నారండి. ఇది ఇక్కడ యూకేలో South Indian heritage మంత్ని రిప్రజెంట్ చేస్తూ మన కల్చర్ని చూపించడానికి ఎవ్రీ ఇయర్ ఆర్గనైజ్ చేస్తారు. బట్ ఇక్కడ ఇప్స్విచ్లో లాస్ట్ ఇయర్ అండ్ ఈ ఇయర్ మాత్రమే ఆర్గనైజ్ చేశారు. ఈ ఇయర్ ఆల్మోస్ట్ 105 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ మేము ఉండే ఇప్స్విచ్లోని Ipswich mayor and his wife and deputy mayor chief guest లాగా వచ్చారు. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, because అందరు లేడీస్ కలర్ఫుల్ శారీస్లో వాళ్ళ వాళ్ళ కల్చర్ని రిప్రజెంట్ చేయడానికి డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ డ్రేపింగ్ చేసుకొని వచ్చారు శారీస్ని. మేము ఆల్మోస్ట్ 105 లేడీస్ పార్టిసిపేట్ చేశాము. అండ్ అంతమంది లేడీస్ శారీస్లో డ్రెస్అప్ అయ్యి ఒక దగ్గర గ్యాదర్ అయితే ఇంకేముంటుంది, ఫొటోస్ అండ్ రీల్స్. మేమైతే చాలా ఫొటోస్ అండ్ రీల్స్ తీసుకున్నాము. అంతేకాదండి, ఇక్కడ మన పేరెంట్స్ వస్తారు కదా, అలా ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ చాలామంది పార్టిసిపేట్ చేశారు. మేము శారీస్లో నడుస్తూ ఉంటే పీపుల్ ఇక్కడ ఇంగ్లాండ్ పీపుల్ అందరూ మన డ్రెస్సింగ్ స్టైల్ చూసి చాలా బాగుందని పొగడమే. ఇక్కడ శారీ ప్యారెడ్ని డ్రోన్తో కూడా షూట్ చేశారు. మేము ఉండే ప్లేస్ అంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఈ డ్రోన్ షాట్లో. అంత మంచి ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్కి big thanks from everyone and thanks to the photographer, చాలా బాగా కవర్ చేశాడు. మీకు మా శారీ పెరేడ్ అండ్ మేము ఉండే ప్లేస్ మొత్తం మీకు నచ్చినట్టయితే ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి please don't forget to like, share and subscribe Bindu's Bliss. Bye bye.